మనిషి జంతువు కంటే భిన్నంగా ఎప్పుడు కనిపిస్తాడు? మనిషిలో బౌద్ధికమైనటువంటి వికాసం ఉండాలి. అంటే వైజ్ఞానికంగా, జ్ఞానపరంగా ఆ వ్యక్తి అభివృద్ధి చెందాలి. మంచి చెడు మధ్యన తారతమ్యం తెలియాలి. యుక్తాయుక్త విచక్షణ ఉండాలి, వివేకం ఉండాలి. తనను తాను నిగ్రహించుకొని చెడుకి దూరంగా ఉండేటువంటి సామర్థ్యం ఆ వ్యక్తిలో ఉన్నప్పుడే తనను కాపాడుకుంటూనే తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను, సమాజాన్ని, ప్రకృతిని అంతటిని కూడా అతడు కాపాడగలడు. తన క్షేమం ఏమిటో తెలియనటువంటి వ్యక్తి ఇతరుల యొక్క క్షేమాన్ని ఏ విధంగా సంరక్షిస్తాడు, ఇతరులను క్షేమంగా ఎలా ఉంచగలుగుతాడు? అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. అంటే వ్యక్తి తనకు తానుగా హాని చేసుకోకూడదు. తిరిగి ప్రకృతికి కానీ ఇతర ప్రాణులకు కానీ దేనికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ హాని చేయనప్పుడే ప్రతి కుటుంబంలో, సమాజంలో, అతడు నివసించేటువంటి ఆ ప్రాంతంలో, దేశంలో సుఖము, సంతోషము, శాంతి అనేటువంటివి నెలకొల్పబడతాయి, వెల్లి విరుస్తాయి. ఈ సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి వికాసం ఎక్కడ ప్రారంభం కావాలి? దీనికి బీజం ఎక్కడ పడాలి అంటే కుటుంబంలో పడాలి.